1857 సిపాయిల తిరుగుబాటు భారతదేశ ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేయడానికి బీజం పడిన యుద్ధం. ఈ యుద్ధం ఇంత ప్రభావం చూపడానికి భారతదేశంలోని వివిధ వర్గాల ప్రజలు పాల్గొనడానికి కారణాలు కూడా చాలా బలంగానే ఉన్నాయి. చాలామంది ప్రజలు ఆ రోజుల్లో సముద్రాన్ని దాటితే తమ మతాన్ని, కులాన్ని కోల్పోతారన్న విషయం మీకు తెలుసా? 1824లో కొంతమంది సైనికుల్ని సముద్రం మార్గం ద్వారా వెళ్ళమని అన్నప్పుడు భూ మార్గం ద్వారా వెళ్ళడానికి అంగీకరించారు, కానీ సముద్ర మార్గం ద్వారా వెళ్ళడానికి మాత్రం అంగీకరించలేదు. వీరు కఠినంగా శిక్షించబడ్డారు. అప్పుడు సైన్యంలో చేరాలంటే సతీ సహగమనాన్ని నిషేధించడంతో పాటు వితంతు వివాహాలను ప్రోత్సహిస్తూ చట్టాలను చేశారు. 1830 తర్వాత క్రైస్తవ మిషనరీలకు ఎక్కువ మొత్తంలో భూములను, ఆస్తులను కేటాయించడం జరిగింది. క్రైస్తవ మతంలోనికి మారడానికి సులభతరం చేస్తూ 1880లో కొత్త చట్టాన్ని చేశారు. క్రైస్తవ మతంలోనికి మారిన భారతీయులను తమ పూర్వీకుల నుండి వచ్చిన ఆస్తులను పొందేలా వీలు కల్పించింది. దీనితో తమ మతాన్ని, ఆచారాలను, మత విశ్వాసాలను బ్రిటిష్ వారు నాశనం చేస్తున్నారని భావన భారతీయుల్లో మొదలైంది. బరక్పూర్లో తమ సైనిక అధికారిపై దాడి చేసినందుకు మంగల్ పాండే అనే యువ సైనికుణ్ణి ఏప్రిల్ 8, 1857లో ఉరితీయడం జరిగింది. జరిగిన కొన్ని రోజుల తర్వాత మీరట్లోని సైనికులు కొత్త రకం తోటాలను ఉపయోగించి సైనిక కవాతులో పాల్గొనవలసి వచ్చింది. వీటిని నోటి ద్వారా ఉపయోగించాలి. భారతీయ సైనికులు వ్యతిరేకించారు. ఈ తోటాలపై ఆవు కొవ్వు, పంది కొవ్వు పూసినట్లు వాళ్ళు అనుమానించారు. తమ ఆజ్ఞలను వ్యతిరేకించినందుకు 85 మంది సిపాయిలను ఉద్యోగం నుంచి తొలగించి 10 సంవత్సరాల జైలు శిక్షను విధించారు. దీనితో మిగతా సైనికులు చాలా తీవ్రంగా స్పందించారు. ఆ మరుసటి రోజే మీరట్లోని జైలుకు వెళ్లి జైలు శిక్ష పడిన ఖైదీలను విడుదల చేశారు. అడ్డు వచ్చిన బ్రిటిష్ పోలీసులను దాడి చేసి హతమార్చారు. ఆస్తులను తగలబెట్టి విదేశీయులపై యుద్ధాన్ని ప్రకటించారు. వివిధ ప్రదేశాల్లో ఉన్న బెటాలియన్లందరూ కలిసి ఆయా ప్రదేశాలు తిరుగుబాటు చేశారు. స్థానిక నాయకులు, జమీందారులు కూడా దీనిలో భాగమయ్యారు. దేశంలోని ప్రజలంతా ఏ భేదం లేకుండా ఒకటిగా అయ్యి ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. కానీ బ్రిటిష్ వారు తమ సర్వశక్తులను ఉపయోగించారు. ఇంగ్లాండ్ నుండి తమ బలగాలను తెచ్చుకున్నారు. ఒక్కొక్క ప్రాంతాన్ని తిరిగి ఆక్రమించుకున్నారు. 1859 చివరి నాటికి తిరిగి భారతదేశంపై నియంత్రణ సాధించారు. కానీ బ్రిటిష్ వారిలో భయం మొదలైంది. భారతదేశం దాదాపు చేయి జారినట్లయింది. పాత విధానాలతో పరిపాలన కొనసాగించలేకపోయారు. ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారాలను బ్రిటిష్ ప్రభుత్వానికి బదిలీ చేశారు. బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశాన్ని పాలించే ప్రత్యక్ష తీసుకుంది. స్వదేశీ రాజుల భూభాగం ఎప్పటికీ విలీనం చేయమని హామీ ఇచ్చారు. రాజ్యాలను వారి వారసులకు ఇచ్చుకోవచ్చని ప్రకటించారు. అయితే వారు బ్రిటిష్ ప్రభుత్వానికి విధేయులుగా ఉండాలని కోరారు. సైన్యంలో భారతీయ సైనికుల నిష్పత్తిని తగ్గించి యూరోపియన్ సైనికుల నిష్పత్తిని పెంచారు. భారతీయ ప్రజల మతపరమైన, సామాజిక పరమైన ఆచారాలను, వ్యవహారాలను గౌరవించాలని నిర్ణయం తీసుకున్నారు. అందరూ కలిసి యుద్ధం చేయడం వల్ల యుద్ధం ఎంత భయంకరంగా మారిందో తెలుసుకున్నారు. కుల, మత, వర్గ, వర్ణ, భాష, ప్రాంత భేదం లేకుండా భారతీయ ప్రజలంతా కలిపి భారతదేశమని అర్థమయ్యింది. భారతదేశ ప్రజలు, భారతీయుల జీవితాలు బ్రిటిష్ వారి నియంత్రణ ముగిసే వరకు భారతదేశం భారతీయులకు చెందదని వారు భావించారు. ఆంగ్ల విద్యను అభ్యసించిన ముఖ్యంగా న్యాయవాదులు వంటి నిపుణులు సంఘాలను ఏర్పాటు చేసి ప్రజలందరి లక్ష్యాలే తమ లక్ష్యాలు, జాతీయవాదానికి కీలక అంశమైన ప్రజల చేతుల్లో సార్వభౌమాధికారం అనే చైతన్యంతో పనిచేశారు. 1870-80ల మధ్య బ్రిటిష్ వారి పాలన పట్ల భారతీయులకు అసంతృప్తి మరింత ఎక్కువయింది. 1878లో వచ్చిన ఆయుధాల చట్టం ప్రకారం భారతీయులు ఆయుధాలు కలిగి ఉండడాన్ని నిషేధించింది. అదే ఏడాది ప్రాంతీయ భాషా పత్రికల చట్టం చేయబడింది. బ్రిటిష్ వారి పట్ల అభ్యంతరకరమైన వార్తలు ప్రచురిస్తే వార్తాపత్రికల ఆస్తులతో సహా జప్తు చేయడం జరుగుతుంది.
ఆ ముద్రణా యంత్రం
భారతీయ విద్యార్థులచే ఒక అఖిల భారత సంస్థ ఏర్పరచాలన్న భారత జాతీయ కాంగ్రెస్ 1885 డిసెంబర్లో బొంబాయి నగరంలో స్థాపించారు.
దీనితో భావం మొదలైంది.
దీనికి దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుండి 72 మంది ప్రతినిధులు హాజరయ్యారు. ఈ కాంగ్రెస్ దేశంలోని ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్క సమూహానికో చెందినది కాదు, ఇది భారతదేశ ప్రజల అందరికీ చెందినదని వ్యాఖ్యానించారు. ఈ కాంగ్రెస్ ఏర్పడిన మొదటి 20 సంవత్సరాల్లో వీరు అనుసరించిన పద్ధతులు, ఏర్పరచుకున్న లక్ష్యాలు మితవాదపరమైనవి. ప్రభుత్వంలోనూ పాలనలోనూ భారతీయులకు తగిన స్థానం కల్పించాలని, ప్రభుత్వంలో ఉన్న పదవుల్లో భారతీయులు ఉండాలని, సివిల్ సర్వీస్ పరీక్షలు రాయాలంటే లండన్ వెళ్లాల్సి వచ్చేది. ప్రతిభ ఉన్న లండన్ వెళ్లే స్తోమత లేక ఆగిపోయేవారు. దీని వలన సివిల్ సర్వీస్ పరీక్షలు లండన్తో పాటు భారతదేశంలో కూడా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఆయుధాల చట్టాన్ని రద్దుపరచడం, వాక్ స్వాతంత్రం మొదలైనవి మితవాదుల డిమాండ్లు. 1890 నాటికి చాలామంది భారతీయులు రాజకీయ శైలిని విమర్శించడం మొదలుపెట్టారు. కాంగ్రెస్ రాజకీయ శైలిపై ప్రశ్నలు లేవనెత్తడం మొదలుపెట్టారు. అతివాదులైన లాల్ బాల్ పాల్, లాలా లజపత్ రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్ర పాల్ లాంటి నాయకులు మరింత తీవ్రమైన లక్ష్యాలను, పద్ధతులను అన్వేషించడం ప్రారంభించారు. రాజకీయ ప్రార్థనలను విమర్శించారు. మన నేలపై వారిని వేడుకోవడం, అడుక్కోవడం ఏంటి? భారత ప్రజలు స్వరాజ్యం కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. బాలగంగాధర్ తిలక్ స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరుతా అని నినాదం చేశారు. భారతదేశ ప్రజలకు ఏకత్వం వైపు తీసుకురావడం కోసం గణేష్ ఉత్సవాలు లాంటి కార్యక్రమాలను ప్రారంభించారు. 1905లో అప్పటి వైస్రాయి లార్డ్ కర్జన్ బెంగాల్ విభజన చేశాడు. బెంగాల్ నందు రాజకీయ నాయకుల ప్రభావాన్ని తగ్గించడానికి ఇలా చేశాడు. బెంగాల్ విభజనతో భారతదేశం మొత్తం ప్రజలు ఆగ్రహానికి గురయ్యారు. సామాజిక నిరసనలు తెలిపారు. దీనిని స్వదేశీ ఉద్యమాన్ని బోధించారు.
విదేశీ వస్తువులను బహిష్కరించారు, స్వదేశీ వస్తువులను ప్రోత్సహించారు. కోస్తా ఆంధ్ర ప్రాంతంలో దీనిని వందే మాతరం ఉద్యమం అని పిలిచారు. బ్రిటిష్ వారి పాలనను కూలదోయడానికి హింసాత్మక విప్లవం అవసరమని అభిప్రాయపడ్డారు. మితవాదులు దీనికి బలప్రయోగం ఉంటుందని దీనిని నిరాకరించారు, దీనిని వ్యతిరేకించారు. 1907లో కాంగ్రెస్ చీలిపోయింది. మితవాదులు, అతివాదులు వేరుగా అయిపోయారు. తరువాత 1915లో ఈ రెండు వర్గాలు మరలా ఒకటయ్యాయి. బ్రిటిష్ వ్యతిరేక పోరాటం ప్రజా ఉద్యమంగా మారింది. ఈ పరిస్థితుల్లో మహాత్మా గాంధీ ప్రజానాయకుడిగా ఎదిగాడు. 46 సంవత్సరాల వయసులో 1915లో గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి వచ్చిన విషయం మనందరికీ తెలిసింది. మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుండి తిరిగి వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం దేశమంతా పర్యటించి ప్రజల అవసరాలను, దేశం మొత్తం పరిస్థితిని అవగాహన చేసుకున్నారు. అహింసా మార్గంలో నడిపిన గాంధీజీ అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందాడు. ఇతను భారతదేశం రాగానే మొదట్లో నడిపిన ఉద్యమాలన్నీ విజయం సాధించడం జరిగింది. అనేక అడవి గ్రామాల్లో రైతులు గాంధీజీ తమ పన్నులు తమ తగ్గిస్తారని, అడవి నిబంధనలను రద్దు చేస్తారని నమ్మారు. వారు స్వరాజ్యం ప్రకటించుకున్నారు. గాంధీ రాజ్యం స్థాపించబడుతుందని విశ్వసించారు. అస్సాంలోని తేయాకు తోటలోని రైతులు తమకు వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. గాంధీజీ సూచనలు పాటిస్తున్నామని చెప్పి తమ విధుల నుండి నిష్క్రమించారు. ఆసక్తికరంగా ఆ కాలంలో అస్సామీ వైష్ణవ పాటల్లో కృష్ణ అని ఉన్న చోట గాంధీ రాజా అన్న పదంగా మార్చుకున్నారు. కొన్నిసార్లు సాధారణ ప్రజలు తమ సొంత విజయాలను గాంధీజీ గారికి ఆపాదించారు. వాళ్ళు సాధించిన విజయాలు కూడా గాంధీజీ గారి వల్ల, నియమాలను పాటించడం వల్ల వచ్చాయని భావించేవారు. 1919లో బ్రిటిష్ వారు రౌలత్ చట్టాన్ని ప్రవేశపెట్టారు. దీని ప్రకారం ఏ నలుగురు భారతీయులు ఒక దగ్గర ఒక చోట సమావేశమైన మాట్లాడుకున్న ఖైదు చేసేవారు. దీనివలన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ లేదని దీనిని గాంధీజీ, మహమ్మద్ అలీ జిన్నా వంటి నాయకులు రాక్షస చట్టంగా పేర్కొన్నారు. దీనికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎన్నో బహిరంగ నిరసనలు తెలిపారు. వీటిని అణిచివేయడంలోని భాగమే 1919 జలియన్ వాలాబాగ్. భారతదేశ ప్రజలు ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేని దుర్ఘటన. ఒక ప్రదేశంలోని సమావేశమైన ప్రజలను ఎటువంటి హెచ్చరికలు లేకుండా క్రూరంగా చిన్న పెద్ద ముస్లిం ముతక అని తేడా లేకుండా కాల్చి చంపేశారు. దానికి ఉండే ఒకటే మార్గం గుండా పోలీసులు ఆక్రమించి తీవ్రంగా కాల్పులు జరిపారు. దీనిలో ఎన్నో వందల మంది ప్రాణాలు కోల్పోయారు, చాలా మంది గాయపడ్డారు. దీని కొరకు 1920లో సహాయ నిరాకరణోద్యమాన్ని నడిపించారు. కానీ దీనిని 1922లో హఠాత్తుగా ఆపేశారు. దీనికి గల కారణం 1922లో చౌరా చౌరీ ప్రదేశంలో ప్రజలు శాంతియుతంగా నిరసనలు చేస్తూ ఉండగా బ్రిటిష్ పోలీసులు కాల్పులు జరిపారు. దీనికి వ్యతిరేకంగా ప్రజలు దాడి చేయడం మొదలుపెట్టారు. ఆ పోలీస్ స్టేషన్ని తగలబెట్టారు. దీనిలో 22 మంది పోలీసులు చనిపోయారు. దీనితో గాంధీజీ ఈ ఉద్యమాన్ని హఠాత్తుగా ఆపేశారు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత సైనిక అవసరాలు, ఖర్చులు చాలా పెరిగాయి. దీనితో పన్నులు ఎక్కువగా విధించడం జరిగింది. సైమన్ కమిషన్ పట్ల శాంతియుతంగా నిరసనలు చేస్తున్న లాలా లజపతి రాయ్ అతని సమూహంపై సౌండర్స్ అనే బ్రిటిష్ పోలీసు లాఠీ చార్జ్ జరిపారు. అతన్ని తీవ్రంగా కొట్టడం జరిగింది. దీనితో అతను చనిపోయారు. దీనికి ప్రతీకారంగా భగత్ సింగ్ తన స్నేహితులతో కలిసి ఆ లాఠీ చార్జ్ కారణమైన జేపీ సౌండర్స్ను కాల్చి చంపారు. దీనివలన 1928లో భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుఖదేవ్ ఉరితీయబడ్డారు. 1929లో జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన జరిగిన కాంగ్రెస్ సమావేశంలో పూర్ణ స్వరాజ్యం కోసం పోరాడాలని తీర్మానం చేశారు. ఉప్పుపై పన్ను విధించడంతో గాంధీజీ అనుచరులతో కలిసి సబర్మతి ఆశ్రమం నుంచి దాదాపు 400 కిలోమీటర్లు నడిచి దండికి చేరుకున్నారు. సముద్ర నీటిని మరిగించడం ద్వారా ఉప్పుని తయారు చేసి ప్రభుత్వ చట్టాన్ని ఉల్లంఘించారు. శాసనోల్లంఘన ఉద్యమం అని కూడా అంటారు. రెండవ ప్రపంచ యుద్ధం మొదలైనప్పుడు బ్రిటిష్ వారు తమకు సహాయం చేయాలని భారతదేశాన్ని కోరారు. అయితే తమకు సహాయం చేయాలంటే భారతదేశానికి పూర్తి స్వతంత్రం ఇవ్వాలని భారతదేశ నాయకులు కోరారు. కానీ దీనికి బ్రిటిష్ వారు నిరాకరించారు. దీనితో బ్రిటిష్ వారికి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చే ఉద్దేశం లేదని కొత్త ఉద్యమం ప్రారంభించాలని దేశ నాయకులు నిర్ణయించుకున్నారు. గాంధీజీ 1942లో క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రకటించారు. దీనిలో భాగంగా do or die, సాధించు లేక మరణించు నినాదం చేశారు. దీనితో భారతదేశ ప్రజలంతా రోడ్లపైకి వచ్చి తీవ్రంగా నిరసనలు చేశారు. దేశం మొత్తం అల్లకల్లోలంగా మారింది. 1943 నాటికి 90,000 మందికి పైగా అరెస్ట్ అయ్యారు. పోలీసుల కాల్పుల్లో 1000 మందికి పైగా చనిపోయారు. అయితే ఈ తిరుగుబాటు ప్రభుత్వాన్ని మోకాళ్లపైకి తెచ్చింది. మరోవైపు సుభాష్ చంద్రబోస్ 1941లో రహస్యంగా తన ఇంటిని వదిలి మొదట జర్మనీకి వెళ్ళి అక్కడి నుంచి సింగపూర్కి వెళ్ళాడు. అక్కడ ఐఎన్ఏ భారత జాతీయ సైన్యం ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించాడు. ఈ సైన్యం కోహిమా ద్వారా భారతదేశంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించింది. కానీ ఈ దాడి విఫలమైంది. ఆజాద్ హింద్ ఫౌజ్ సైనికులు ఖైదు చేయబడ్డారు. అయితే సుభాష్ చంద్రబోస్ భారత ప్రజలతో మీ రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అని వ్యాఖ్యానం చేశారు. 1946 ఆగస్టు 16వ తేదీన ప్రత్యక్ష చర్యా దినోత్సవంగా ప్రకటించింది. ఆ రోజున కలకత్తాలో చెలరేగిన అల్లర్లు ఎన్నో రోజులు కొనసాగించబడ్డాయి. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ భారత్ పాకిస్తాన్ విభజన సమయంలో ఎన్నో లక్షల మంది మరణించారు. లక్షలాది మంది శరణార్థులయ్యారు.
చివరికి పాకిస్తాన్ అనే ఒక కొత్త దేశం ఏర్పాటయ్యింది. చాలా పెద్ద హింస తర్వాత భారతదేశానికి బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం లభించింది. ఇంతవరకు మనం చర్చించుకున్న నాయకులే కాకుండా ఇంకా ఎంతోమంది నాయకులు, ప్రజలు ఈ ఉద్యమంలో ప్రాణాలను వదిలారు. వారి యొక్క కృషి, ప్రాణత్యాగాల ఫలితమే ఈరోజు మనకి ఈ స్వాతంత్రం వచ్చింది. ఈరోజు మనం ఎవరికీ బానిసలు కాకుండా ఉన్నామంటే దానికి కారణం వారే. వారిని ఎప్పటికీ మర్చిపోకూడదు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.